Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఇప్పటికే రైతు భరోసా డబ్బులు విడుదల చేశారు. ఇక రైతు భరోసా డబ్బులు ఏ ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనేది రైతులకు ఇబ్బందిగా ఉందన్నమాట తెలియక. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, నిన్నటి వరకు కూడా ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక ఎన్ని రోజుల పాటు కూడా ఈ రైతు భరోసా డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మనం కీలక ప్రకటన అయితే ఉంది. తప్పకుండా వీడియోను మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రైతు భరోసా డబ్బులు ఎంత పడుతున్నాయి ఏంటి అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయాలి. మీరు ప్రతి అప్డేట్ను కూడా మీరు లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియో షేర్ చేస్తే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు సమాచారం తెలియాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసా నిధులను ఆదివారం రోజునైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా డబ్బులు విడుదల చేసినా కూడా మనకు డబ్బులు ఇంకా జమ కావట్లేదు. అంటే ఏ కారణం చేత జమ కాలేదు అనేది కూడా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించిందనమాట. ఇంకా కొన్ని చోట్ల అంటే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొన్ని రకాలుగా చెప్పుకుంటే మనకు రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ నెల 3 నుంచి కూడా అంటే ఈ 2 రోజులు డబ్బులు పడవని కూడా మరొకసారి ఇక్కడ స్పష్టం చేస్తుంది. ఈ నెల 3 నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు, అది కూడా గ్రామాల వారీగా వేయడానికి కసరత్తులు అయితే చేస్తుందండి. ఇప్పుడు ఎలా అంటే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు విడుదల చేసినా కూడా ఏమైందంటే మనకు కంటిన్యూస్గా పడడం లేదంటే 1 ఎకరం 2 ఎకరాలు పడేవి అట్లా గతంలో. మనకి ఇప్పుడు చూసుకుంటే మనకు ఎలా పడితే అలా పడుతున్నాయి అన్నమాట డబ్బులు అనేది. ఈ డబ్బులు అట్లా పడుతుండడం వల్ల ఏంటంటే కంగారు పడుతున్నారు వీళ్ళంతా కూడా. అంటే ఎట్లా పడుతున్నాయి ఏంటి ఏ సమాచారం అనేసి అర్థం కావడం లేదు. ఇక తప్పకుండా రైతులకు అర్థం కాకుండా అయిపోయింది. అంటే 1 ఎకరం ఉన్న వారికి పడుతుంది, 2 ఎకరాలు ఉన్న వారికి పడుతుంది, అలాగే 3 ఎకరాలు ఉన్న వారికి కూడా పడుతున్నాయి. ఇలా పడుతూ ఉండడం వల్ల ఏంటంటే వారికి ఇబ్బందిగా ఉంది. ఎట్లా పడుతున్నాయి ఏంటి డబ్బులు, ఇంతకీ మాకు డబ్బులు వస్తాయా రావా, మేము ఎదురు చూస్తున్నాం ఈ డబ్బుల కోసమని చెప్తూ ఉన్నారన్నమాట రైతులు. ఇలా చెప్తూ ఉంటే ఏంటంటే మనకు ప్రభుత్వం కూడా ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి లబ్ధిదారులందరికీ కూడా ఏం నిర్ణయం తీసుకుందంటే, ఇప్పటివరకు కూడా మనకు జిల్లాల వారీగా డబ్బులు పడేవి. ఇక గ్రామాల వారీగా అంటే జిల్లాల్లోని, మండలాల్లోని, మనకు పంచాయతీల్లోని గ్రామాలు ఏవైతే ఉంటాయో ఈ గ్రామాల వారీగా అంటే గ్రామ పంచాయతీల వారీగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రోజుకు ఏ విధంగా గతంలో ఏ విధంగా వేసేవారో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అదేవిధంగా ఇక్కడ గ్రామాల వారీగా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తప్పకుండా డబ్బులు పడతాయి. ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ఇక ఒకేసారి మనకు కాకుండా విడతల వారీగా మార్చి 31 లోపు పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని, ఈ డబ్బులు విడుదల చేస్తామని కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి డబ్బులు అయితే ఖచ్చితంగా వేస్తాం. అర్హులను అంటే ఇంకా అర్హులను గుర్తించేదానికి కూడా అవకాశం ఉంది. ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే అర్హుల జాబితాలో పేర్లు లేకుండా అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మనకు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే తప్పకుండా జమ అవుతాయి. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులన్నీ కూడా జమ చేస్తూ ఉంటాం. అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తున్నాం. ఈ నెల అంటే 3వ తారీఖు నుంచి కూడా, ఈరోజు 1వ తారీఖు, 3వ తారీఖు నుంచి కూడా తప్పకుండా అర్హుల జాబితాలో ప్రత్యేకంగా గుర్తించి గ్రామాల వారీగా కూడా ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ఎటువంటి ఇబ్బంది లేదు. డబ్బులన్నీ కూడా రెడీగా ఉన్నాయి. మార్చి 31 వరకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే మీకు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికీ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారం చేసుకుంటే 2 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే విడుదల చేశామని కూడా చెప్తూ ఉన్నారు. ఇక 2 ఎకరాల వారికి ఎవరికైనా డబ్బులు పూర్తిగా పడి ఉంటే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ రోజు నుంచి కూడా మనకు 3 ఎకరాల రైతులకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మనకు 3వ తేదీ నుంచి కూడా పడతాయండి 3 ఎకరాల వారికి. ఈ యొక్క 2 రోజులు కూడా డబ్బులు పడే అవకాశం లేదని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి 3వ తారీఖు నుంచి కూడా 3 ఎకరాల రైతులు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వస్తాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.